Brother నమస్తే. మీ ఉంగుటూరు నియోజకవర్గంలో ఈసారి ఎలా ఉండబోతుంది రాజకీయం ఒక చిత్రం, Janasena YSRCP?
ఆబ్వియస్లీ ధర్మరాజు గారు అన్న.
ధర్మరాజు గారు ఎందుకండి, ఎందుకు?
చాలా మంచి పనులు చేస్తున్నాడండి.
ఉమ్,
మనకి ఈ రోడ్డు అంటే చింతరపల్లి వాళ్ళకి అవని, మంచినీటి సరఫరా అవనివ్వండి, చింతరపల్లి వాళ్ళకి ఎదర చిన్న సత్రం ఒకటి కట్టించాడండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎప్పుడు కూడా నిత్యం అన్నదానం చేస్తూ ఉంటాడు.
ఉమ్,
లక్ష్మీనారాయణ ఫౌండేషన్ అని చెప్పి ఒక ఫౌండేషన్ స్టార్ట్ చేసి ఆల్రెడీ ఒక 7-8 సంవత్సరాల నుంచి కూడా రాజకీయం రాక ముందు నుంచి కూడా చాలా మంచి పనులు చేస్తూ ఉన్నాడు.
ఉమ్. ఓకే. ఉమ్,
ప్రతి ఊరికి కూడా చిన్న చిన్న గుళ్ళు కానీ, స్కూళ్ళు కానీ, దేవాలయాలు కానీ చిన్న చిన్న డొనేషన్లు అవి చేస్తూ ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
అలాగే మనిషి కూడా వ్యక్తిగతంగా చాలా మంచోడండి.
ఉమ్.
ఏ కోసం చూసుకున్నా వ్యక్తిగతంగా చాలా మంచోడండి.
ఓకే. ఉమ్, ఉమ్. అంటే మరి YSRCP పథకాలు చాలా పెద్ద ఎత్తున ఇచ్చారని చెప్పి చెప్తుంటారు.
సో
ఆ పథకాల ప్రభావం ఏమి మీ నియోజకవర్గంలో ఉండదంటారా ఉంగుటూరు నియోజకవర్గంలో?
పథకాలు ఇచ్చారు, వెరీ గుడ్ క్వశ్చన్ అండి అదే.
ఉమ్, ఉమ్,
పథకాలు ఇచ్చినాడు. ఇప్పుడు గతంతో పోల్చుకుంటే ఇవాళ కరెంటు బిల్లు, సామాన్యుడు కట్టే కరెంటు బిల్లు ఎంత ఉందండి?
ఉమ్, ఉమ్.
గతంలో ఎంత వచ్చేది?
ఓకే. ఉమ్,
సుమారుగా ఒక చిన్న ఇంటికి, ఒక మధ్య తరహా నలుగురు ఉండే ఇంటికి ఒక 400 నుంచి ఒక 500 వచ్చేది.
ఉమ్, ఉమ్,
అదే కరెంటు బిల్లు ఇవాళ పోల్చుకుంటే మినిమం 1000 నుంచి 1500 ఎవడు కట్టినా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవన్నీ ఎవడమే పడుతున్నాయండి ట్యాక్స్లు.
ఉమ్,
ఇప్పుడు ఆక్వా రైతులు ఉన్నారండి.
ఉమ్,
అంతకుముందు chandrababu నాయుడు హయాంలో రూపాయిన్నరకే సబ్సిడీ కరెంట్ వచ్చేది.
ఉమ్,
ఇవాళ అది ఎవడికి వస్తుంది? ఎవడికి రావట్లేదండి.
ఉమ్,
ఏ చెరువు కరెంటు బిల్లు చూసుకున్నా ఒక 100 kV ట్రాన్స్ఫారంకి ఒక 28 HP ఆ టైప్లో మోటార్లు తిరుగుతూ ఉంటే
ఉమ్. ఏదో రకంగా ప్రజల దగ్గరే తీసుకుని మళ్ళీ ప్రజలకే ఇస్తున్నారంటారు, రేట్లు పెంచేస్తున్నారంటారు ఒక ముక్కలో.
అంతే అండి.
ఉమ్,
కుడి చేత్తో కొట్టి ఎడం చేతికి దానం చేయడం అంతేనండి, ఏం లేదు,
ఉమ్. ఏం డెవలప్ అవ్వలేదా ఉంగుటూరు మీ గత వైసీపీ హయాంలో?
అసలు లేదు సార్.
ఉమ్, ఉమ్.
ఎక్కడున్నది అక్కడే.
వస్తాను, మీ దగ్గరికి వస్తాను.
వాసుబాబు అండి ఇక్కడ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే.
ఉమ్. అవును, వాసుబాబు గారు, Puppala Vasubabu గారు, అవును.
ఎప్పుడో ప్రచారం అప్పుడు వచ్చాడు, కనీసం గెలిచిన తర్వాత కూడా రాలేదండి.
ఉమ్,
ఇవాళ ఒకవేళ కనీసం ఆయన ఏమైనా ప్రచారానికి మా ఊరు వచ్చినా పరిణామాలు వేరేగా ఉంటాయండి.
ఉమ్. ఉంటాయంటారా?
ఖచ్చితంగా ఎదుర్కొంటాడు, డెఫినెట్గా ఎదుర్కొంటాడు, వేరేగా ఉంటుందండి
ఉమ్, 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 ఉమ్. కానీ Janasena కు చాలా కరుడు కట్టిన నియోజకవర్గంలా అనిపిస్తుంది అండి ఇది.
ఖచ్చితంగా. Janasena అయితే ఖచ్చితంగా వస్తుందండి ఈసారి, చూసుకోవాల్సిన లేదు.
ఉమ్, ఉమ్,
కంపల్సరీ 10,000 మెజార్టీతో, భారీగా ఎక్స్పెక్ట్ చేయక్కర్లేదు.
ఉమ్,
కంపల్సరీ గన్ని ధర్మరాజు పొత్తులో కంపల్సరీ 10,000 మెజార్టీతో కాదు ఖచ్చితంగా కొడుతున్నాం.
ఉమ్. TDP వాళ్ళ సపోర్ట్ ఎలా ఉంది? TDP సపోర్ట్ ఎలా ఉంది?
చాలా బాగుందండి.
ఉమ్, ఉమ్.
TDP వాళ్ళు అందరూ కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు.
ఓకే.
గతంతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉంది, మంచి స్పీడ్గా కూడా ఉందండి నియోజకవర్గం అంతా కూడా.
ఉమ్. ఓకే అండి. ఓకే.